సొంతంగా ఒక్క కార్, బైక్ లేని ఉపరాష్ట్రపతి cp radhakrishnan ఇటీవల భారతదేశం యొక్క పద్నాలుగవ ఉపరాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. మహారాష్ట్ర గవర్నర్ మరియు ఎన్డీఏ నామినీ అయిన రాధాకృష్ణన్ భారత రాజకీయాల్లో నలభై సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం తర్వాత ఇండియా బ్లాక్ అభ్యర్థి బి సుదర్శన్ రెడ్డిపై విజయం సాధించారు. ఆయన నాలుగు వందల యాభై రెండు ఓట్లు సాధించగా సుదర్శన్ రెడ్డి మూడు వందల ఓట్లు పొందారు. రాధాకృష్ణన్ కోయంబత్తూర్ స్థానం నుంచి ఐదు సార్లు లోక్సభ ఎన్నికల్లో పోటీ చేశారు. వీటిలో ఆయన రెండుసార్లు గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన చివరి ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. తాజాగా ఆయన ఆర్థిక అఫిడవిట్ ప్రజల దృష్టిని ఆకర్షించింది. భారీ స్థాయి ఆస్తులున్నప్పటికీ ఆయన వ్యక్తిగతంగా ఒక్క కారు లేదా బైక్ కూడా లేనట్లు అఫిడవిట్లో ప్రకటించారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల సమయంలో ఆయన సమర్పించిన అఫిడవిట్ ప్రకారం ఆయన నగదు పద్దెనిమిది పాయింట్ ఒకటి ఐదు లక్షలు, బ్యాంక్ డిపాజిట్లు ఆరు పాయింట్ ఐదు మూడు లక్షలు, షేర్లు మరియు బాండ్లు ఒకటి పాయింట్ రెండు ఎనిమిది కోట్లు, బీమా పాలసీలు ఒకటి పాయింట్ మూడు ఆరు కోట్లు, ఆభరణాలు బంగారం పన్నెండు వందల గ్రాములు, వజ్రాలు నూట యాభై రెండు క్యారెట్లు కలిగి ఉన్నారు. ఆయనకు స్థిరాస్తులు కూడా భారీగా ఉన్నాయి. మొత్తం ఆస్తుల విలువ నలభై ఎనిమిది కోట్లకు పైగా ఉండగా రెండు పాయింట్ మూడు ఆరు కోట్ల రూపాయల అప్పులు కూడా ఉన్నాయి. ఇంత పెద్ద స్థాయిలో భూములు, షేర్లు, బంగారం, వజ్రాలు ఉన్నప్పటికీ రాధాకృష్ణన్ గారికి వ్యక్తిగతంగా ఒక్క కారు కానీ బైక్ కూడా లేదు. ఇది భారత రాజకీయాల్లో అరుదైన విషయం. సాధారణంగా రాజకీయ నాయకులు లగ్జరీ కార్లు, బైక్లు కలిగి ఉండగా ఆయన సాదాసీదాగా జీవించడమే ప్రధాన లక్ష్యం.